Hi, welcome to my C. So grand Kanchi pattu sarees are here అండి with nice colour combination. Dark forest గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్తో చాలా ప్రెటీ ఉందండి. So grand weaving borders both sides కూడా అండ్ టోటల్లీ కల్నేత షేడ్స్ అండి. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా peacock bunches and zari lines అయితే రన్ అయిపోతుంది విత్ నీట్లీ అనమాట. వెనుక బ్యాక్ సైడ్ కూడా మనకి పట్టడాలు అలా ఏమి ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ సో గ్రాండ్ పళ్ళు, very neatly and softy pleats. And blouse వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్ కల్నేత షేడ్తో బ్లౌజ్ వస్తుంది with borders. And have a look saree all over. So beautifully golden tissue saree collections here with lovely combination. Golden లోనే dual shaded combination with fully meena waves and golden cut work అనేది రన్ అవుతుంది శారీ మొత్తం కూడా. అండ్ ఒక్కసారి షేడ్స్ చూడండి ఎంత బాగుందో, కల్నేత shades and both side borders చూస్తే కాంట్రాస్టింగ్ కంచి బోర్డర్స్ చాలా ప్రెటీ ఉంది. అండ్ పళ్ళు సో గ్రాండ్ లవ్లీ పళ్ళు with full meena waves and same like pallu blouse గ్రాండ్గా వస్తుంది ఫుల్ మీనా వేవ్స్తో. ఇది బ్లౌజ్ పార్ట్. అండ్ శారీ అయితే టిష్యూ అయినా కానీ చాలా సాఫ్ట్గా ఉందండి. అండ్ బోర్డర్స్ వచ్చేసి colour copper sulphate blue and combination అయితే చాలా ప్రెటీ ఉంది, సో న్యూగా. And have a look. And fabric అయితే చాలా సాఫ్ట్ ఉంది. Don't miss out the collection. So beautiful lovely combination, golden shaded with the pink tissue saree collection, Kanchi tissue saree collection, pure ఇన్స్పిరేషన్గా తీసుకొచ్చేసిన sarees. And sari through out కూడా మీనా వేవ్స్ రన్ అవుతుంది. అలాగే మిడిల్ ఆఫ్ that మనకి కట్ వర్క్ జెర్రీతో వస్తుందండి. బోత్ సైడ్ బోర్డర్స్ చూస్తే so grand contrasting borders, Kanchi borders and contrasting pallu. And ఒకసారి గోల్డెన్ షేడ్ చూడండి, కల్నేత షేడ్ అనమాట గోల్డెన్ షేడెడ్లోనే. అండ్ బ్లౌజ్ చూద్దాం. అండ్ ఇది వచ్చేసి బ్రొకెట్ స్టైల్తో మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది డార్క్ పింక్ కాంబినేషన్తో. అండ్ లవ్లీ కలెక్షన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ శారీ త్రూ అవుట్ చూడండి ఒక్కసారి. వావ్, ఫ్యాబ్రిక్ అయితే సో సాఫ్ట్, ఈజీగా ఉంది క్యారీ చేయడానికి కూడా, అంటే అంత లైట్గా ఉందన్నమాట fabric. And saree throughout have a look. Saree collection is here with lovely combination. And brasso అంటేనే శారీ మొత్తం కూడా మనకి ఇలా వీవింగ్ పార్ట్ అనేది వెరీ హైలైట్ ఉంటుందండి. ఇది మొత్తం ప్రింట్ కాదు, సో సాఫ్ట్నెస్తో ఉండే సాటిన్ ఫీల్ వస్తుంది అనమాట ఈ వీవింగ్ పార్ట్ అనేది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది. అండ్ ఫస్ట్ బ్లౌజ్ చూస్తే కాంట్రాస్టింగ్ బ్లౌజ్ విత్ విచిత్ర సిల్క్ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ వస్తుంది. వన్ మీటర్ ఉంటుంది బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. అండ్ శారీసే కాదండి, వీటికి క్రాప్ టాప్స్కి ఫ్రాక్స్కి కూడా చాలా బాగుంటుంది collection. And saree all over ఒక్కసారి చూసేయండి ఎంత ప్రెటీ ఉందో. అండ్ శారీ వచ్చేసి పక్కా సిక్స్ మీటర్స్ ఉంటుందండి. చాలా ఫ్లోయి ఉంది, చాలా ఈజీగా ఉంటుంది ఇలాంటి డిజైనర్ శారీస్.
Have a look, so beautifully brasso sari అండి. ఎంత బాగుందో చూడండి. కలర్ డార్క్ గ్రీన్ మీద డిఫరెంట్ వీవింగ్ పార్ట్ అనమాట, చాలా కలర్ఫుల్గా. ఇవి శారీస్కే కాదండి, క్రాప్ టాప్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి, చిల్డ్రన్ ఫ్రాక్స్కి కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే మేము ఆల్రెడీ చేపించి ఉన్నాము కస్టమర్కి. సో ఇది వచ్చేసి బ్లౌజ్, విచిత్ర సిల్క్ కాంబినేషన్తో బ్లౌజ్, వన్ మీటర్ బ్లౌజ్ పక్కా ఉంటుంది. షైనీ చూడండి ఎంత బాగుందో. This are pure Vichitra silk and pure brasso and very softness of weaving అండి. ఈ వీవింగ్ అనేది ఒక్కసారి మీరు క్లోజప్లో చూస్తే ఎంత బాగుందో చూడండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్గా ఉంది, లైట్గా ఉంది. And sari all over sari వచ్చేసి టోటల్లీ పక్కా సిక్స్ మీటర్స్ ఉంటుందండి. డిజైనింగ్ ఎలాంటి డిజైనింగ్ చేపించుకోవాలనుకున్నా పర్ఫెక్ట్గా సరిపోయేలాగా six meter. So beautifully, so softy, little shiny Malba soft silk saree collection is here with lovely pastel lavender combination అండి. ఒక different kind of lavender and both side borders వచ్చేసి మనకి pichwai concept. It's a combination of silver and golden zari weaving అనమాట. అండ్ పళ్ళు, లవ్లీ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ స్లీవ్స్కి వచ్చేసి border part. Sari all over చాలా అంటే చాలా బాగుంది collection. Have a look. So beautifully Malwa soft silk saree collection is here with lovely pastel combination, pastel sky blue అండి. ఎంత బాగుందో, లిటిల్ షైనీ కూడా ఉంది ఫ్యాబ్రిక్ అనేది, లైక్ పట్టు fabric. And both side borders చూస్తే మంచి కాన్సెప్ట్ అండి, pichwai concept with nice combination of silver and golden. And Meena కూడా వస్తుంది. పళ్ళు సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ విత్ బుట్టి అండ్ స్లీవ్స్కి border part. Sari all over చాలా అంటే చాలా బాగుంది collection. Have a look. Wow. So beautifully Dola silk saree collection is here with nice color combinations and floral prints. Borders చూడండి, లెవెండర్ కాంబినేషన్తో ఎంత ప్రెటీ ఉన్నాయో. వోవెన్ బోర్డర్స్తో పాటు లేస్ అనేది వస్తుందన్నమాట బోత్ బోర్డర్స్కి కూడా. చాలా తేలిగ్గా ఉంది, మంచి బడ్జెట్ రేంజ్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, కాంట్రాస్టింగ్ పళ్ళు, contrast blouse with borders and floral print. Sari all over look చూసేద్దాం. ఎంత ప్రెటీ ఉందో, ఎంత లైట్ వెయిట్ ఉందో. వావ్, మంచి ఫ్యాన్సీ లుక్ వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.